సంఘ సంస్కర్తలు వేణురావు. ఇప్పుడు ప్రజా జీవితంలో ఏ విధంగానైతే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల ఒక ప్రజాప్రతినిధిగా మనం బాధ్యతగా భావిస్తామో, ప్రజా ఆస్తుల పరిరక్షణ కూడా ఒక విధంగా అది మన ప్రధాన బాధ్యత భావించాలి. ప్రజా ఆస్తుల పరిరక్షణ. జగిత్యాల ప్రాంతం మళ్ళీ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రాంతంతో నాకున్నటువంటి సుదీర్ఘ ప్రజా జీవితం అనుబంధం. ఇవాళ జగిత్యాల ఒకప్పుడు ఏదైతే ఇప్పుడు జిల్లా కేంద్రం, ఒకప్పుడు it was division headquarter. అప్పుడు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నిర్మాణ దశలో సంబంధిత కార్యాలయాల ఏర్పాటు కొరకు ఏదైతుందో ఈ ధరూర్ రెవెన్యూ విలేజ్కి వెళ్ళి about more than two hundred acres, I three four hundred acres ఏదైతుందో సేకరించి ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయటం. తదుపరి కాలంలో ఏదైతుందో అది మన జగిత్యాల పట్టణానికి ఒక వరంగా మనకు మారింది. అంటే వీళ్ళ హౌసింగ్ బోర్డు గృహ నిర్మాణ సముదాయాలే కానీ, వీళ్ళ తదుపరి కాలంలో జగిత్యాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ ప్రభుత్వ ఆస్తుల వాటిని ఏ విధంగా పరిరక్షింప చేయబడాలి, పరిరక్షించు ఆ పట్టణానికి మనకు అనుబంధంగా ఉండడంతో అక్కడ ఈ ప్రజా అవసరాలకు అప్పుడు సేకరించిన భూమిని వినియోగించుకునేట్టు ప్రయత్నం చేసుకోవడం జరిగిందో, పక్కన నర్సింగాపూర్ గ్రామ రెవెన్యూ పరిధి కూడా ఉంది. వాళ్ళు ఏ విధంగా ఒక ప్రక్క నర్సింగ్ ధరూర్ ఉంటే ఇంకో ప్రక్క టువర్డ్స్ ఈస్ట్ అదర్ సైడ్ నర్సింగాపూర్ గ్రామం ఉంటుంది. నర్సింగాపూర్ రాజు ఎకరాలు, వందలాది ఎకరాలు అని చెప్పండి. ఈవెన్ ధరూర్లు అంటేనేమో ఇది సేకరింపజేయబడ్డ భూమి. నర్సింగాపూర్ ఏదైతుందో అది ఇక్కడ వాస్తవంగా రెవెన్యూ సంబంధించినటువంటి ఒక వందలాది ఎకరాలు ఉంటే అది గతం లోపల కొంతమంది ఆ అనర్హులు, అయితే అనర్హులు రెవెన్యూ అధికారులతో కుమ్ముక్కైపోయి అప్పటి ఏ విధంగా ఆస్తిని కాపా కాజేయాలనే ప్రయత్నం చేయడం జరిగిందో అందరం కూడా గమనించిన. అరే what is it, ఇంత విలువైనటువంటి ఒక ఆస్తులన్నీ ఈ విధంగా అన్యాక్రాంతం చేయబడే ప్రయత్నం చేయడం జరుగుతుంది, ఇవన్నీ పరిరక్షింపజేయాల్సిన బాధ్యత మా అందరిపై ఉంది అని చెప్పని అందరం భావించడం. నేను ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ninth of December twenty twenty త్రీకి ఏర్పడ్డది. Immediately after the Congress government came to power in Telangana state, నేను జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్పటి జిల్లా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది లిఖితపూర్వకంగా. On eighteen one twenty twenty four eighteen one twenty twenty four Narsingapur revenue పరిధిలో ఏదైతుందో ప్రభుత్వ భూములు revenue lands survey number four thirty seven, survey number two fifty one ప్రధానంగా survey number four thirty seven and survey number two fifty one ప్రధానంగా ఇవి గతంలో రెవెన్యూ అధికారులతో కుమ్ముక్కై మరి రెవెన్యూ రికార్డులో అప్పుడు ధరణిని ఆసరా చేసుకొని ధరణి రూపొందింప చేయబడే సమయం లోపల ధరణిని ఆసరా చేసుకొని ఏదైతుందో మరి అనర్హుల పేరట నమోదు కాబడటం గమనించి నేను జిల్లా కలెక్టర్ గారిని ఈ రెండు సర్వే నెంబర్లకు సంబంధించి వివరాలు కోరడం జరిగింది. ఈ రెండు ప్రభుత్వ సర్వే నెంబర్లకు సంబంధించి అవి ఎవరి అధీనం లోపల ఉన్నవి, ఎవరికైనా అవి అలాట్మెంట్ చేయడం జరిగిందా, రెవెన్యూ రికార్డులో ఎవరి పేరు నమోదు చేయబడి ఉన్నది అని నేను అప్పటి జిల్లా కలెక్టర్ గారిని ఎయిటీన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు విజ్ఞప్తి చేసి వివరాలు కోరడం జరిగింది. వివరాలు పొందడానికి almost it took about one year, almost it took about one year నేను వివరాలు పొందటానికి. నేను ఎయిటీన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు నేను లిఖితపూర్వకంగా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తే almost first week of January twenty twenty ఫైవ్లో నేను కేవలం ఒక సర్వే నెంబర్ ఫోర్ థర్టీ సెవెన్కి సంబంధించి మాత్రమే నేను వివరాలు పొందడం జరిగింది. Survey number two fifty one ఇంతవరకు నాకు ప్రత్యక్షంగా వివరాలు నేను పొందలేకపోయాను. ఎప్పుడైతే నేను survey number four thirty seven వివరాలు పొందడం జరిగిందో అప్పుడు ప్రజాపాలన సందర్భంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ధర్మపురి మండలం జైనకు వచ్చింది. Twenty second January twenty twenty five వారు వచ్చినప్పుడు ఏదైతుందో ఈ ఫోర్ థర్టీ సెవెన్ వివరాలు అప్పటికే నేను పొందడం జరిగింది. కాబట్టి ఏ విధంగా సర్వే నెంబర్ ఫోర్ థర్టీ seven అన్యాక్రాంతం కావడం జరుగుతుంది, అనర్హుల పేర్లు రెవెన్యూ రికార్డులో నమోదు చేయడం జరిగింది, ధరణి ఆసరా చేసుకొని ఇవన్నింటిపై విచారణ చేసి అనర్హులుగా తేలినటువంటి భూములన్నీ అంటే ఎవరి పేరటైతే నమోదు చేయబడి అవన్నీ కూడా ప్రభుత్వం రెస్యూమ్ చేసుకోవాలి, అవన్నీ రద్దు చేయాలని చెప్పని ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేశాను. It was twenty second January twenty twenty five. అప్పటికే కలెక్టర్ గారు కూడా ఇచ్చిన ట్వంటీ ఎయిత్ నాడు నేను లేఖ ప్రిపేర్ చేసిన. ట్వంటీ సెకండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావడం జరిగింది. ఎప్పుడైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు రావడం జరిగిందో, చైనా వచ్చినప్పుడు వారికి ఇచ్చి ఈ విజ్ఞప్తి చేయడంతో వారు కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ గారు
దాదాపు ఒక పది కోట్ల భూమి, దాదాపు ఒక పది కోట్ల భూమి.
అన్న ఇదా might be about hundred crores, might be about hundred crores,
వంద కోట్లు,
fifty to hundred crores. సాధారణంగా జగిత్యాల పరిసర గ్రామాలలో గుంటకు లక్ష ఉన్నదే. సాధారణంగా జగిత్యాల పరిసర గ్రామాలలో గుంటకు లక్ష ఉన్నది.
లక్ష రెండు లక్షలు, లక్ష రెండు లక్షలు ఉన్నది.
మరి ఆ లెక్కను చూస్తే ఈ వంద ఎకరాలు యాభై కోట్లు, యాభై నుండి వంద కోట్ల మధ్యలో ఉంటది. విలువ అనేది ఏదైతుందో అసలు జగిత్యాలకు ఇది ఒక వరం లాంటిది ఏం చెప్పటున్నా. జగిత్యాల నగరానికి ఏదైతుందో ఇది ఒక వరం లాంటిది అని చెప్పి అంటున్నా. భవిష్యత్ తరాలకు ఏదైతుందో ఇది ఒక నిధి లాంటిది అని చెప్పి అంటున్నా. భవిష్యత్ తరాలకి ఇది ఒక నిధి లాంటిది అని చెప్పి అంటున్నా నేను. నీకు నగదు రూపేణా మనం నిధులు పొందే అవకాశం ఉన్నది, నగదు రూపేణా. కానీ revenue lands unless you go for acquisition, నువ్వు భూసేకరణ పోతే మాత్రమే, otherwise no scope at all. అటు ఒక వంద ఎకరాల ల్యాండ్ పూల్, ఒక వంద ఎకరాల ల్యాండ్ పూల్ అని చెప్పంటూ ఇది నర్సింగాపూర్ రెవెన్యూ పరిధి లోపల వంద ఎకరాల ల్యాండ్ పూల్ అంటున్నాను. ఇది భవిష్యత్తు ప్రజా అవసరాలకు నేను ముందే పేరు కూడా first priority goes to Narsingapur, first priority always. అది ఆ గ్రామ పరిధి సంబంధించినటువంటి ఒక ల్యాండ్ కాబట్టి. లేదు జగిత్యాల జిల్లా కేంద్రం, జగిత్యాల జిల్లా కేంద్రం, జగిత్యాల జిల్లా కేంద్రానికి కావాల్సినటువంటి ప్రజా అవసరాలకు అది వినియోగింపబడే విధంగా వ్యక్తిగత లబ్ధి అనే అటువంటి ఆలోచన రానియకుండా, వ్యక్తిగత లబ్ధి అనే ఆలోచన రానియకుండా మరి అధికారులు ఏదైతే తగు జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పని నేను భావిస్తున్నా. ఎనీహో ఇవాళ మీ అందరితో నా అభిప్రాయాలు షేర్ చేసుకునే అవకాశం నాకు లభించినందుకు పాత్రికేయ సోదరులు, జగిత్యాల మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు.
ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఉన్నారు, ప్రోటోకాల్ పర్సన్గా కొనసాగారు. మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రోటోకాల్లో మళ్ళీ మిమ్మల్ని కొనసాగిస్తుందని భావిస్తున్నారు?
ఇప్పుడు ప్రోటోకాల్ అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి అధికారికంగా బాధ్యతలు నిర్వర్తి నిర్వహించేటువంటి అవకాశం రావడం. సో ఇంతకాలం సుదీర్ఘ ప్రజా జీవితం మీరు అన్నట్టు నాలుగు దశాబ్దాల నుండి ఏదో రకమైనటువంటి ఒక బాధ్యతతోని నేను విధులు నిర్వర్తిస్తూ వచ్చాను. అలాగే ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఈ అవకాశం వస్తుంది. నేను వాస్తవంగా శాసన మండలి సభ్యుడిగా నాకు తిరిగి అవకాశం వస్తుందని చెప్పని భావించింది. న్యాచురల్ అది చెప్పంటున్నాం. ఆనాడు ఏదైతుందో రెండు వేల సారీ నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ నిలబడ్డప్పుడు ఏదైతుందో వాస్తవం చెప్పంటున్నా, నాపై ఉంచిన బాధ్యత కర్తవ్యం నిర్వర్తింపచేయటంలో నేను I feel I'm more satisfied. తిరిగి నేను I thought I get anyway somehow party ఆలోచన విధానం ఏదైనా కానీ ఏదైతుందో పార్టీ మరి what ever it is మీరు ఏం పొందలేకపోయినా అంత మాత్రాన్ని ఏదైతుందో మీరన్నట్టు అధికారిక హోదా అనేది ఒకటి, otherwise I got my own otherwise I got my own ఒక పౌరుడిగా నాకున్నటువంటి ఒక ప్రజా జీవిత గత ప్రజా జీవిత అనుభవం ఉన్నది నాకు, గత ప్రజా జీవిత అనుభవం ఉన్నది నాకు చెప్పంటారు. అందుకే ఎప్పుడు చెప్తుంటా, నా జీవితం చివరి క్షణాల వరకు కూడా ఏదైతుందో ఏ హోదా అనేది ప్రధానం కాకుండా ఇలా ప్రజా అవసరాల కొరకు వారికి నేను తోడ్పడే విధంగా నాకు మరి ఆ భగవంతుడు అవకాశం కల్పిస్తాడు, నా విధంగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పని భావిస్తున్నాను.
సొంత పార్టీలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితే కదా, పార్టీ అధికారంలో ఉండి కూడా మీకు ఏ ప్రోటోకాల్ రాకపోవడం అనేది.
ఇప్పుడు న్యాచురల్గా కొంత అసంతృప్తి అనిపిస్తుంది. నాకెనా నాకేం అసంతృప్తి లేదని చెప్పి అన్నాకనే ఏదైతుందో అదేదో మొహమాట కోసం మాట్లాడినట్టయితే, ఆశించింది లభించినప్పుడు ఎవరికైనా అసంతృప్తి ఉంటుంది, బట్ న్యాచురల్ అది. నాకు కూడా కొంత అసంతృప్తి ఉండి ఉండేది, కానీ అసంతృప్తిని పరమావధి చేసుకుని ఏదైతుందో నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోలేను కదా, నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నా ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నేను ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు. ఏ స్థానము, ఏ స్థాయి, ఏ హోదా అనేది ప్రధానం కాకుండా నేను తప్పకుండా నేను ప్రజా జీవితంలో ఏ నేను కొనసాగుతా, ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడతా.
ఒకవేళ ఎలాంటి అవకాశం చేయకపోతే మీ భవిష్యత్ కార్య కార్యాచరణ.
మరి ఇప్పుడు నీకు ఇంతకంటే మంచి ఇంకేం విప్లవం చెప్పాలి? నేను నాకున్న అనుభవం ఉంది కదా, నా సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం ఉంది, నాలుగు దశాబ్దాలే. నా అనుభవంతో ఏదైతుందో నేను ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడే అవకాశం నాకున్నది. నేను పాటు పడతా, నువ్వు చూస్తావు.